వైసీపీ ఎన్నికలు రేపొద్దున్న అంటే వైసీపీకి స్థానిక ఎన్నికలు ఎంతవరకు లాభం తెచ్చిపెడతాయి, ఈ క్యాలిక్యులేషన్స్ అయితే ఇప్పటికే వేసి పెట్టుకుంది వైఎస్ఆర్సీపీ. ఖచ్చితంగా ఎన్నికల బరిలోకి దిగితే లాభమే తప్ప నష్టమైతే ఏమీ ఉండదు అనేది భావిస్తున్నారట. ఎందుకంటే గ్రామ పంచాయతీ స్థాయిలో పోటీ అంటే ఆయా ప్రాంతాల్లో రాజకీయం కూడా రెండుగా విభజింపబడుతుంది అనేది వైసీపీ అంచనా వేస్తుంది. అంతేకాదు క్యాడర్ కూడా ఉత్తేజం అవుతుంది, దాంతోపాటు పార్టీ ఓటు సాలిడ్గా నిలుస్తోంది అనేది కూడా ప్రభుత్వ వ్యతిరేకత ఏమాత్రం ఉందో ఒక అంచనాకు దొరుకుతుంది అనేది అంచనా వేస్తుందట వైసీపీ. అంతేకాదు పార్టీ క్యాడర్ బూత్ లెవెల్ దాకా పటిష్టం అయ్యేందుకు కూడా ఖచ్చితంగా ఈ ఎన్నికలు ఉపయోగపడతాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. జనం నాడి పట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఓడినా గెలిచినా స్థానిక ఎన్నికలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గతంలో కూడా గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో స్థానిక ఎన్నికలు నిర్వహించారు. అంతకుముందు టీడీపీ నిర్వహించలేదు. జగన్మోహన్ రెడ్డి రాగానే ఎన్నికలు నిర్వహించారు, అందుకే ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. అప్పుడు టీడీపీ నిర్వహించలేదు, వెనకడుగేసింది. ఎందుకు అంటే జనం నాడి తెలుసుకోవడానికి ఎప్పుడు లోకల్ ఎలక్షన్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నా సరే తమ పార్టీకి సంబంధించి జనంలో ఉన్న నాడి ఏంటి తెలుసుకోవాలంటే ఇవి చాలా కీలకం అనేది. అందుకే అప్పుడు మొన్న 2024 ఎన్నికల్లో అర్బన్ రూరల్ తేడా లేకుండా కూటమికి జైకొట్టారు. దాంతో వైసీపీ దారుణమైన పరాజయం పాలైతే అయింది. అయితే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మార్పు ఉంటుంది అనేది అయితే జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. ఆ మార్పును చూడడానికే ఇప్పుడు సిద్ధమవుతున్నారు. ఒక రకంగా 2026లో మినీ ఎన్నికల సమరం ఏపీలో సాగే అవకాశం ఉంది అనేది అయితే గట్టిగా నమ్ముతోంది, భావిస్తోంది వైసీపీ. ఇక గెలిపోవటములు ఎలా ఉంటాయనేది వేచి చూడాలి.